Jagan సర్కార్ హయాంలో మద్యం అమ్మకాలకు సంబంధించి అవలంబించిన విధానాలు వివాదాస్పదంగా మారాయి. మెజార్టీ లిక్కర్ అమ్మకాలు నగదు రూపంలోనే జరిగాయి. నగదు రూపంలో అమ్మకాలు జరిగితే వాటికి లెక్కాపత్రం ఏమీ ఉండవు. అమ్మకాల సొమ్ము అంతా నేరుగా జేబుల్లోకే పోతుంది. ఫలితంగా పెద్ద ఎత్తున బ్లాక్ మనీ పోగవుతుంది.
లిక్కర్ కుంభకోణం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతటా ఇదే హల్చల్. ఎటు చూసినా మద్యం కుంభకోణం ప్రస్తావనలే. గత ఐదేళ్లుగా మద్యాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్సార్ కాంగ్రెస్ పెద్దలు చేసిన నిర్వాకాలను ఆంధ్రప్రదేశ్ ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఏ నోట విన్నా మద్యం కుంభకోణం ముచ్చట్లే వినిపిస్తున్నాయి. లిక్కర్లో జగన్మోహన్ రెడ్డి దోపిడీ ఎంత? ప్రస్తుతం ఇదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. వైఎస్సార్ కాంగ్రెస్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సీఐడీతో పాటు సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీకి వేస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
లిక్కర్ స్కామ్పై శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ విషయం వెల్లడించారు. అంతేకాదు, అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈడీ సాయం కూడా తీసుకుంటామని స్పష్టం చేశారు. కుంభకోణంలో నిజానిజాలు నూటికి నూరు శాతం బయటకు రావాలని భావిస్తే స్కామ్ను ఈడీకి కూడా రిఫర్ చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. లిక్కర్ కుంభకోణం వల్ల గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల మేర నష్టం జరిగిందనేది ప్రాథమిక అంచనా. అయితే ఇంకా ఎక్కువ అవినీతి జరిగి ఉంటుందని చంద్రబాబు భావిస్తున్నారు. అసలు మొత్తం ఎంత అవినీతి జరిగిందో తేల్చాలంటే లోతుల్లోకి వెళ్లి దర్యాప్తు చేయాల్సి ఉంటుందన్నారు.
తప్పు చేసిన వాడిని కఠినంగా శిక్షిస్తేనే ఈ దేశంలో మనకు ఒక పద్ధతి ఉంటుంది. దానికోసం అందరూ ఆలోచించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, నేనైతే కొంత ఎక్సర్సైజ్ కూడా చేశాను డిపార్ట్మెంట్తో, నాకుండే అనుభవంతో కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా వదిలేస్తే దొంగలు తప్పించుకుంటారు. కానీ మంత్రులు కూడా నేను ఒకటే కోరుతున్నా, ఐదేళ్లు జరిగినటువంటి మీ డిపార్ట్మెంట్ల అవకతవకలను ఎస్టాబ్లిష్ చేయండి. దానిపైన ఎక్కడ కూడా పొలిటికల్ విండిక్టివ్నెస్తో పోము.
మనమై కావాలని వాళ్ళని ఇచ్చేసే పరిస్థితి ఉండదు. కానీ ప్రజా జీవితంకి వచ్చి లూటీ చేసి తప్పించుకుని ఎదురుదాడి చేస్తే మాత్రం సాగనీయమని చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది.
అందుకనే లిక్కర్ కుంభకోణాన్ని సీఐడీకి అప్పగించాలని తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చంద్రబాబు వెల్లడించారు. దేశంలోనే జగన్ హయాం నాటి మద్యం పాలసీ అతిపెద్ద కుంభకోణమని అసెంబ్లీ సాక్షిగా ఘాటు ఆరోపణలు చేశారు చంద్రబాబు నాయుడు. నలభై ఏళ్లకు పైబడ్డ తన రాజకీయ జీవితంలో ఇటువంటి కుంభకోణాన్ని తాను ఎన్నడూ చూడలేదన్నారు చంద్రబాబు. లిక్కర్ కుంభకోణం ఆంధ్రప్రదేశ్ ఖజానాకు చేసిన నష్టం అంతా ఇంతా కాదు. గత ప్రభుత్వం అవలంబించిన మోసపూరిత విధానాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ఆదాయం పొరుగు రాష్ట్రాలకు వెళ్లింది. అయితే పొరుగు రాష్ట్రాలకు ఎంత ఆదాయం వెళ్లింది అనేది తేలాల్సి ఉంది. సీఐడీ దర్యాప్తు పూర్తయితేనే కానీ ఈ వివరాలన్నీ బయటకు రావు. వైఎస్సార్ కాంగ్రెస్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కారణంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా చితికిపోయిందన్నారు. అంతేకాదు, గత ప్రభుత్వం విక్రయించిన మద్యం వల్ల ఎంతమంది పేద ప్రజలు ఆసుపత్రుల పాలయ్యారు, ఎంతమంది మద్యానికి ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఈ లెక్కలన్నింటినీ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా తేలుస్తామన్నారు. పగలంతా కష్టపడి పొద్దుగూకే సమయానికి రిలీఫ్ కోసం కాస్తంత మద్యం తాగితే చివరకు అది ఉసురు తీయడం అత్యంత బాధాకరమని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ సర్కార్ ప్రవేశపెట్టిన నాసిరకం బ్రాండ్ల వల్ల ఎంతోమంది మహిళల మంగళసూత్రాలు తెగిపోయాయన్నారు. ఆ కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారాయన. చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం లిక్కర్కు సంబంధించి గత ప్రభుత్వం కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టింది. ఇందులో ప్రధాన భాగం అమ్మకాలను నగదు రూపంలో ప్రోత్సహించడం. గత ఐదేళ్లలో దాదాపు లక్ష కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్మకాలు కేవలం నగదు రూపంలోనే జరిగాయి.
ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై, అదే కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు.
ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు. నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై. అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై, one twenty nine G O number. One డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్.
డిజిటల్ పద్ధతిలో ఈ విక్రయాలు జరిగితే వాటికి లెక్కాపత్రం ఉంటాయి. ఎప్పుడైనా ఎవరైనా వాటిని పరిశీలించుకోవచ్చు. అయితే ఎక్కువ భాగం అమ్మకాలు నగదు రూపంలో జరగడంతో వాటికి ఎటువంటి లెక్కాపత్రం ఉండవు. అంటే అమ్మకాలపై వచ్చిన సొమ్ములు నేరుగా వైఎస్సార్ కాంగ్రెస్ నేతల జేబుల్లోకి వెళ్లే అవకాశాలున్నాయి. తద్వారా వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు భారీ ఎత్తున బ్లాక్ మనీ పోగేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. అసెంబ్లీలో ఇదే విషయాన్ని ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ప్రస్తావించారు. మద్యం సరఫరా విషయంలో ప్రతి దశలోనూ జగన్ అనుయాయులు అక్రమాలకు పాల్పడినట్లు చంద్రబాబు ఘాటు ఆరోపణలు చేశారు. సొంత డిస్టిలరీలను ఏర్పాటు చేసుకోవడం, నాసిరకం మద్యం తయారీ, సరఫరాలో లొసుగులు, ఇలా అన్ని దశల్లోనూ అక్రమాలు జరిగాయని శ్వేతపత్రం ద్వారా వెల్లడించారు చంద్రబాబు. మొత్తం మీద మద్యం కుంభకోణంపై చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని కుదిపేసింది.